హంపీలోని రాతి రథం నిజంగా ఒక అత్యద్భుతం. హంపీని సందర్శించి ఉంటే ఈ ప్రసిద్ధమైన రథాన్ని అందరూ చూసి ఉంటారు. ఈ రథం గురించిన చిత్రం 50 రూపాయల కరెన్సీ నోటుపై కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన సందర్శకులందరూ 50 రూపాయల నోటు తీసుకొని దాని మీద ఉన్న రాతి రథాన్ని చూపిస్తూ ఆ రథం దగ్గర నిలబడి ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఒకప్పుడు అయితే ఆ రథం చుట్టూ ఏమీ ఉండేది కాదు. ఇప్పుడైతే అందరూ కలిసి పాడు చేస్తున్నారని అనుకున్నారో ఏమో కానీ రథం దగ్గరికి వెళ్ళడానికి లేకుండా చుట్టూ చిన్న ఫెన్సింగ్ లాగా వేశారు. అందుకని రథం దగ్గరకు మాత్రం వెళ్ళలేకపోయాము. 50 రూపాయల నోటుపై 2017లో ప్రభుత్వం ముద్రించింది ఈ రాతి రథాన్ని. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం, కానీ చాలా వరకు శిథిలమైంది.